జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
యాదవ ఐక్యతను జయప్రదం చేద్దాం.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
యాదవ ఐక్యతను జయప్రదం చేద్దాం.
యాదవుల ఐక్యత యాదవుల ఐక్యత జయప్రదం చేద్దాం కలశ యాత్రను.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జయప్రదం చేద్దాం కలశ యాత్రను.
జయప్రదం చేద్దాం కలశ యాత్రను.
జయప్రదం చేద్దాం కలశ యాత్రను.
జై యాదవ్.
జై మాధవ్.
జై యాదవ్.
జై మాధవ్.
జై యాదవ్.
జై మాధవ్.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారము. ఈరోజు నక్కా రామారావు యాదవ్ భవన్లో యాదవ్ సంఘం ట్రస్ట్ జిల్లా నాయకుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం లా రాజ్ కలశ యాత్ర ఢిల్లీ నుండి బయలుదేరి ప్రతి రాష్ట్రము ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, మొత్తం ఇండియా మొత్తం యాదవ సోదరులతో యాత్ర ప్రారంభం జరుగుతుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో 17వ తారీఖు నుండి ప్రారంభం యాత్రకు రాష్ట్రంలో ఉండే యాదవులందరూ సంఘీభావం తెలుపుతూ, అదేవిధంగా 21వ తారీఖు అనంతపురంలోకి యాత్ర ప్రారంభం సందర్భంగా జిల్లాలో ఉండే యాదవులందరూ ఈ యాత్ర సంఘీభావం తెలుపుతూ జయప్రదం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. యాదవులు గతంలో చైనా సైన్యంతో పోరాడిన వీర చరిత్ర గల యాదవులకు భారత సైన్యంలో తగిన గుర్తింపు ఇవ్వాలని యాదవ్ రైజింగ్ యాదవులకి ఈ ఇండియా గవర్నమెంట్ గుర్తింపు ఇవ్వాలని చెప్పి అందులో భాగంగానే డిమాండ్ చేస్తూ ఈ యాత్ర కొనసాగడం జరుగుతుంది. సోమవారం రోజు 21వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకి తపోవనం సర్కిల్కి యాత్ర స్టార్ట్ అవుతుంది. జిల్లాలో ఉండే యాదవ సోదరులందరూ వచ్చి ఈ యాత్ర జయప్రదం చెప్తూ అక్కడి నుండి మన నక్కా రామారావు భవన్కి తీసుకొచ్చి ఇక్కడ మీటింగ్ జరుపుతాం. అందులో భాగంగానే మొత్తం ఉండే యాదవులందరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయాలని కోరుచున్నాం.
అనంతపురం జిల్లా యాదవ సంఘం పెద్దల యొక్క ఆదేశాల మేరకు ఇవాళ నక్కా రామారావు గారి సభా ప్రాంగణంలో రేజాంగ్ లా రాజ్ కలశ యాత్ర గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే మీడియా మిత్రులకు, యాదవ సోదర సోదరీమణులకు, ఈ అనంతపురం జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రేజాంగ్ లా రాజ్ కలశ యాత్ర అనే వర్డ్ ఎక్కువగా ఉత్తర భారతదేశం నుంచి ఉంటుంది, ఇక దక్షిణ భారతదేశం తక్కువగా ఉంటుంది. రెజాంగ్లా అంటే ఇది ఒక ప్రాంతము, భారతదేశానికి చైనాకి జమ్మూ కాశ్మీర్ మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రాంతం. అలాంటి ఆ ప్రాంతం అనేది -30 డిగ్రీలో ఉంటుంది. ఆ -30 డిగ్రీలోన 124 మంది అహీర్ రెజిమెంట్. అహీర్ అంటే పశు పోషకుల కింద వస్తారు. అహీర్ అంటే ధైర్యవంతుడు, భయం అంటే తెలియని వాడు, వారిని అహీర్లు అంటారు. అలాంటి అహీర్ రెజిమెంట్ ఉన్న వాళ్ళు ఆవేళ 124 మంది భారతదేశానికి చెందిన అహీర్ రెజిమెంటు, దాదాపు 5,000 మంది చైనా సైనికుల మధ్య యుద్ధం అనేది జరిగింది. మరి ఆ వేళ ఆ యుద్ధం అనేది రాత్రి సమయంలో జరిగింది, తెల్లవారుజామున. ఆ యుద్ధ పోరాటంలోన 124 మంది యాదవులలో 114 మంది మరణించడం జరిగింది. అటువైపు చైనాలోన 1313 మంది వాళ్ళు మరణించడం జరిగింది. అలాంటి యుద్ధం ఎలా జరిగిందప్ప అంటే 303 గన్నులతోన, గన్నులు అయిపోయిన తర్వాత కత్తులతోన, కత్తులు అయిపోయిన తర్వాత రాళ్లతోన, రాళ్ళు అయిన తర్వాత ముష్టి యుద్ధాలతో భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధం గురించి వర్ణించాలంటే చెప్పడానికి మాటలు చాలవు, చూడడానికి కళ్ళు చాలవు, వినడానికి చెవులు చాలవు. అంత భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధం ఇలా జరిగిందని చెప్పి ఒకరోజు చెప్పిన తర్వాత కూడా ఈ భారత ప్రభుత్వం వీళ్ళు నమ్మలేదు. 3 నెలల తర్వాత గొర్రెల కాపరి వెళ్ళి చూస్తే ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళకి విశేష తెలిపితే అప్పుడు వాళ్ళు పోయి చూసినారు. మంచులో ఎట్లా ఉన్న శవాలు అట్లనే ఉన్నాయి, పాడైపోలేదు. అటువంటి భయంకరమైన యుద్ధం జరిగింది ఆ వేళ. ఆ వేళ వాళ్ళు ఆ పోరాటం చేశారు కాబట్టి లదాఖ్ అనేటువంటి ప్రాంతం ఇంకా ఇవాళ కూడా ఈ భారతదేశంలో ఉంది. అలాంటి రెజిమెంట్ను తిరిగి పునరుద్ధరించాలా, కొనసాగించాలా అని చెప్పి ఇవాళ ఈ భారతదేశంలో 1,00,000 కిలోమీటర్ల మేరగా యాత్ర చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలోన స్వతంత్రం వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి శ్రీనగర్ ఎయిర్పోర్ట్ని ఆవేళ పాకిస్తాన్ సైన్యం 700 మందితో చుట్టి కబ్జా చేస్తే ఆవేళ కూడా కేవలం 70 మంది అహీర్ రెజిమెంట్ వెళ్ళి వాళ్ళతో పోరాటం చేసి వాళ్ళని తరిమికొట్టి ఆవేళ ఆ ఎయిర్పోర్ట్ని కాపాడి తిరిగి భారతదేశానికి ఇవ్వడం జరిగింది. అంత చరిత్ర ఉన్నటువంటి ఈ యాదవ జాతికి అహీర్ రెజిమెంట్ ఎందుకు ఆవేళ లేకుండా చేశారో ప్రశ్నిస్తూ ఇవాళ యావత్ భారతదేశం 1,00,000 కిలోమీటర్ల మేరగా ప్రయాణం చేస్తూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కొనసాగుతూ ఉంది. మొట్టమొదటిసారిగా బీహార్లోనే ఏప్రిల్ నెలలో చేయడం జరిగింది. బీహార్ నుంచి వెస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్ నుంచి జార్ఖండ్, జార్ఖండ్ నుంచి ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ నుంచి ఒడిశా, ఒడిశా నుంచి ఇచ్చాపురం మీదుగా ఇవాళ ఈ అనంతపురం జిల్లాలోకి ప్రవేశించడం జరిగింది. రేపు 21వ తారీఖున ఈ అనంతపురం జిల్లాలో తపోవనం నుంచి మొదలవడం జరుగుతుంది. అలాగే ఇంకొక రోజు మునుపు 20వ తారీఖున గుత్తిలో కూడా స్టార్ట్ అవుతుంది. కనుక ప్రతి ఒక్క యాదవ సోదర సోదరిమణులందరూ తెలియజేయడం విషయం ఏమంటే, నేను ఒకటే చెప్తా ఉన్నాను, మహిళలు కూడా చెప్తా ఉన్నాను, మహిళలు కూడా విపరీతమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి ఈ దేశంలోని యాదవ మహిళలకు. ఒకటే చెప్తా ఉన్నాను, మీ అందరికీ తెలిసినటువంటి విషయం ఏమంటే జిజియాబాయి. ఎవరు ఈ జిజియాబాయి అంటే మీ అందరికీ తెలుసు, ఛత్రపతి శివాజీ వారి యొక్క తల్లి. ఆ జిజియాబాయి గారు వాళ్ళ తాతగారి నుంచి కావచ్చు, వారి తండ్రి గారి నుంచి కావచ్చు, వారి భర్త గారి గురించి కావచ్చు, వారి కొడుకు గురించి కావచ్చు, మనవడు కావచ్చు, మునిమనుడు గురించి కావచ్చు, 6 తరాలుగా ధైర్యాన్ని నూరిపోసినటువంటి వీర మహిళ జిజియాబాయి. ఆ వేళ ఆమె ఒక పుత్రుడు మొఘల నుంచి భారతదేశానికి స్వతంత్రాన్ని సంపాదిస్తే, ఈ యాదవులు కూడా భారతదేశం కోసం ఈ యుగంలో ఈ కాలంలో కూడా ఎంతోమంది పోరాటం చేయడం వల్లనే ఈ భారతదేశంలో స్వతంత్రం అనేది వచ్చింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాలు జరిగినా కూడా దశాబ్దాలు గడిచిపోయినాయి, శతాబ్దాలు గడిచిపోయినాయి, యుగాలు గడిచిపోయినాయి, అయినా కూడా యాదవ చరిత్ర మాత్రం అంతరించిపోయేదానికి వీలు లేదు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ యాదవ చరిత్ర ఉంటుంది. కనుక ఈ రెజాంగ్లా యాత్రలో ప్రతి ఒక్కరూ భాగమయ్యి పాలు పంచుకొని ఆ యొక్క యాత్రను విజయవంతం వైపు నడిపించాలని చెప్పి ప్రతి ఒక్కరూ అడుగులో అడుగు వేస్తూ చేతిలో చేయి కలిపి నడిపించాలని చెప్పి ఈ యావన్ అనంతపురం జిల్లా యొక్క యాదవ సోదర సోదరీమణులకు, ఎంప్లాయీస్కు, ఉద్యోగస్తులకు, యువకులకు, మహిళలకు, కార్మికులకు, కర్షకులకు, ప్రెస్సులకు, ఉద్యోగస్తులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జిల్లా యాదవులకు మరియు ఉద్యోగ సంఘ నాయకులకు మరియు ఉద్యోగస్తులకు మరియు యూత్ కార్యదర్శి యూత్ సంఘానికి ముఖ్యంగా విన్నవించడం ఏమనగా, అనంతపురం జిల్లాకు రైజింగ్ లా రాజ్ కలశ యాత్ర విచ్చేయుచున్నది. రథయాత్ర ఈ నెల 21వ తేదీ 10 గంటలకి తపోనగర్ సర్కిల్ నుంచి స్టార్ట్ అయ్యి మన నక్కా రామారావు యాదవ్ భవన్లో సమావేశం ఏర్పాటు జరుగుతుంది. కావున జిల్లాలోని యాదవులు, మహిళలు మరియు ఉద్యోగులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
చేసిన మీడియా మిత్రులకు నా నమస్కారాలు మరియు యాదవ పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. 21వ తారీఖున మనము రేజంగ్ లా రాజ్ కలశ యాత్రకు తపోవనం సర్కిల్ 9:30కి రావడం జరుగుతుంది. అక్కడ నుంచి మనము ఇది tower clock arts college circle నుంచి మళ్ళీ ఇక్కడికి యాదవ భవన్ ట్రస్ట్ దగ్గరికి మా ర్యాలీగా రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ విచ్చేసి ఇంతవరకు పెద్దలు చెప్పిన విధంగా అన్ని సంఘం నాయకులు యాదవులు కలిసి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది.
యాదవ సోదరులందరికీ కూడా నమస్కారం. సోమవారం 21వ తేదీ రెజాంగ్ లా రాజ్ కలశయాత్ర ఉత్తర భారతదేశం నుండి మన దక్షిణ భారతదేశంలో ప్రవేశిస్తూ 21వ తేదీ గుత్తి నుండి ఉదయం 10 గంటలకు తపోవనం దగ్గర స్టార్ట్ అవుతుంది. అందుకు జిల్లా నుండి, జిల్లా నలుమూల నుండి కూడా మన యాదవుల యొక్క ఐక్యతను చాటుకోవాలన్న ఉద్దేశంతో మనం ఆ రోజు 9:30 అందరూ కూడా తపోవనం సర్కిల్లోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అక్కడి నుంచి కూడా దాదాపు 40-50 మంది ఆ కలశయాత్రలో పాల్గొంటూ ఉన్నటువంటి వారికి స్వాగతం పలుకుతూ మనం అందరూ కూడా టవర్ క్లాక్, అదేవిధంగా సప్తగిరి సర్కిల్, అక్కడి నుంచి మన నక్కా రామారావు యాదవ్ భవన్ దగ్గరకు ఆ యాత్రను మనం స్వాగతిస్తూ ఇక్కడ పెద్ద మహాసభ ఒకటి ఏర్పాటు చేసుకొని మన యాదవుల ఐక్యతను చాటుకోవాల్సినటువంటి అవసరం ఈ సందర్భంగా ఉంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా ఆ రోజు తప్పకుండా ఈ కలశయాత్రను జయప్రదం చేయవలసిందిగా నక్కా రామారావు యాదవ్ ట్రస్ట్ మరియు యాదవ ఉద్యోగుల సంఘము, యాదవుల సంక్షేమ సంఘము అందరూ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తుంది. ఆ రోజు సోమవారం ఉదయం 10 గంటలకు అందరూ కూడా మరొక్కసారి తపోవన్ సర్కిల్లోకి విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాం.